అంశాలు ఉంటాయో వాటి గురించి మీ అందరికీ నేను చెప్పటం అనేది జరుగుతుంది. అలానే మనకి అత్యంత ప్రతిష్టాత్మకమైన పురస్కారమైన నోబెల్ పీస్ ప్రైజ్ అనేది మనకి అనౌన్స్మెంట్ అనేది చేయటం జరిగింది. దీనిలో భాగంగా మీ అందరికీ తెలుసండి ఎవరికి వచ్చిందో కూడా. మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి తెలుస్తుందనే ఉద్దేశంతో చెప్తున్నా. ఈ సంవత్సరము మనకి నోబెల్ పీస్ ప్రైజ్ అనేది María Corina Machado గారికి రావటం అనేది జరిగిందండి. ఆమె వెనిజులా దేశంలో ప్రజాస్వామ్యం కోసము పోరాడుతున్న ఒక ధైర్యవంతురాలు. అంటే మనకి వెనిజులాలో మనకి ప్రజాస్వామ్యం అనేది అసలు లేకుండా పోయిందండి. ఆ ప్రజాస్వామ్యం అనే దాన్ని ఆమె తిరిగి ప్రయత్నం చేసే భాగంగా ఆమె ఎన్నో పోరాటాలు అనేది చేయటం అనేది జరిగింది. ఆమె దీనిలో భాగంగా ఆమెకి ఆమె పేరు అనేది ప్రపంచవ్యాప్తంగా మనకి గుర్తుకు రావటం అనేది జరిగిందండి. ఆమె ఒక గళం కాదు, ఒక ఉద్యమం అండి. ధైర్యము అలానే సత్యము స్వేచ్ఛ కోసము పోరాటం అనేది చేయటం అనేది జరిగింది. పోరాటం అనేది చేయటం అనేది జరిగిందండి. ఆమె ఒక గళం కాదు, ఆమె ఒక ఉద్యమంలాగా తన నాయకత్వాన్ని అనేది ఆమె ప్రధానంగా మనకి ఉద్యమంలాగా ఆమె ప్రధానంగా చేయటం అనేది జరిగింది. అలానే ధైర్యము, సత్యము, స్వేచ్ఛ కోసం ఆమె పోరాడటం అనేది మనకి చే జరగటం అనేది జరిగిందండి. ఆమె అనేక పోరాటాలు అనేది చేసింది. వాటిలో మరీ ముఖ్యంగా ధైర్యంగా అలానే సత్యంతో కూడిన పోరాటాలు అనేది చేయటం అనేది మనకి ప్రధానమైన అంశం అండి. అలానే ఈ యొక్క María Corina Machado గురించి మనము కొన్ని వ్యక్తిగత విషయాలు కనుక తెలుసుకుంటే, María Corina Machado అనే ఆమె పంతొమ్మిది వందల అరవై ఏడులో మనకి జన్మించడం అనేది జరిగిందండి. మనకి వెనిజులాలోనే కారాకస్ అనే నగరంలో మనకి ఎలా అయితే మనకి న్యూఢిల్లీ అలానే మనకి చెన్నై అనే నగరాలు ఉంటాయో అలానే వెనిజులాలో కారాకస్ అనే నగరంలో ఆమె జన్మించడం అనేది జరిగింది. మనకి ఆమె ఒక ఇంజనీరింగ్ చదివిన ఆమె అండి. మొట్టమొదటిగా ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ అనేది ఆమె చేయటం జరిగింది. ఆ తర్వాత ఆమె వెనిజులాలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలోనే ఆమె తన ఇంజనీరింగ్ విద్యను అనేది పూర్తి చేసింది. ఆ తర్వాత ఫియాన్స్లోనే కారాకస్లో ఒక విశ్వవిద్యాలయంలో ఆమె ఎంబీఏ అనేది చేయటం అనేది జరిగిందండి. అయితే ఆ తర్వాత ఆమె ఒక వరల్డ్ ఫిలో ప్రోగ్రామ్ అట్ యేల్ అనే యూనివర్సిటీ నుంచి యుఎస్ఏలో నుంచి ఆమెకి ఫెలోషిప్ అనేది రావడం జరిగింది. ఆ ఫెలోషిప్లో భాగంగా ఆమె అనేక దేశాల్లో ప్రజాస్వామ్యం గురించి అనేక ఉపన్యాసాలు అనేది ఇచ్చింది. హార్వర్డ్ యూనివర్సిటీలో కూడా ఆమె ఉపన్యాసాలు అనేది ఇవ్వటం అనేది జరిగింది. ఆమె జీవితము కేవలము చదువుకి మాత్రమే పరిమితం అనేది కాలేదండి. అలానే ఆమె తర్వాత ఒక రాజకీయ పార్టీని అనేది స్థాపించడం అనేది జరిగింది. ఆమె మట్టగా రెండు వేల రెండవ సంవత్సరం రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఆమె Vente Venezuela అనే ఒక పార్టీని అనేది ఆమె స్థాపించడం అనేది జరిగింది. దాన్ని ముందుకు వెనిజులా అనే ఉద్దేశంలో భాగంగా ఆ పార్టీని రెండు వేల పన్నెండులో ఆమె స్థాపించింది. అంతకుముందు ఆమె యూనిటరీ ప్లాట్ఫారం డెమోక్రటిక్ యూనిటీ అనే ఒక పార్టీలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పది వరకు ఆమె పనిచేయటం అనేది జరిగింది. అంతకు ముందు వెనిజులా అంటే ప్రజల కోసము, అలానే ప్రజలతో కలిసి ముందుకు అనే ఉద్దేశంలో భాగంగా ఆమె తన రాజకీయ ప్రయాణం అనేది సాగించడం అనేది చేయటం అనేది జరిగింది. ఆమె మరీ ముఖ్యంగా ఆమె ఆమె మాజీ వెనిజులా అధ్యక్షుడు హ్యూగో చావెజ్, అలానే ప్రస్తుత అధ్యక్షుడు నికోలస్ మదురోలో ప్రభుత్వాలని బహిరంగ ప్రశ్నించిందండి. ఆమె చేసిన గొప్పతనం ఏంటంటే ప్రస్తుతము ఎవరైతే మనకి అధ్యక్షుడిగా వెనిజులా అధ్యక్షుడిగా ఉన్నారో నికోలస్ మదురో, ఈయన నికోలస్ మదురో అని ఆయన వెనిజులా యొక్క ప్రస్తుత అధ్యక్షుడు. ఈ యొక్క వెనిజులా ప్రస్తుత అధ్యక్షుడిని అంతకుముందు హ్యూగో చావేజ్ అని మీ అందరికీ ఐడియా ఉంటే ఉంటుంది. హ్యూగో చావేజ్ అని ఆయన్ని వీళ్ళిద్దరు ప్రభుత్వాలని వ్యతిరేకంగా బహిరంగ వ్యతిరేకించడం అనేది జరిగింది. ఎందుకంటే అక్కడ ప్రజాస్వామ్యం అనేది అస్సలు ఉండదు. అలాంటి సమయంలో కూడా ఆమె ధైర్యంగా వాళ్ళ యొక్క ప్రభుత్వాలు అనేది బహిరంగ ప్రశ్నించిందండి, సత్యం అనేది చెప్పింది. దీనిలో ఫలితము ఆమె తన వెనిజులా పార్లమెంట్ నుంచి ఆమెను తొలగించారు. ఆమె తొలగించినప్పటికీ కూడా తన ధైర్యాన్ని అలానే ఆమె ప్రజల కోసము ఎన్నో త్యాగాలు చేసి రోడ్లపైకి వచ్చి ప్రతి సభలో కూడా గళం అనేది వినిపించడం అనేది జరిగింది. ప్రతి భయానికి బదులుగా ఒక ఆశ అనేది వెనిజులా ప్రజలకు అనేది నేర్పించింది. ముఖ్యంగా ఈ యొక్క వెనిజులా ప్రజలకి ఆమె ఒక ఆశ అనే దాన్ని కలిగించిందండి. దీనిలో భాగంగా ఆమె వెనిజులా మొత్తం ప్రపంచమంతా కూడా ఒక మహిళా నాయకులు తన దేశం కోసము ఎన్ని త్యాగాలు చేయగలదు అనేది చూసింది. ఇది ప్రధానంగా మనకి అమెరికాలు అలానే యూరోపియన్ యూనియన్ దేశాల దృష్టిలో పడిందండి. దీనిలో భాగంగా ఆమెను ప్రజాస్వామ్య స్వరంగా ఏదైతే ఆమెను ఒక ప్రజాస్వామ్య స్వరంగా యూరోపియన్ యూనియన్ అలానే యుఎస్ఏ అనేది గుర్తించడం అనేది జరిగింది. ఈ యొక్క యూరోపియన్ యూనియన్ అలానే యుఎస్ఏ అనే దేశాలు మరీ ముఖ్యంగా ఆమెను ఒక ప్రజాస్వామ్య స్వరంగా గుర్తించాయి. ఒకరోజు నా దేశము స్వేచ్ఛగా శాసిస్తుందనే ఆమె మాటల్లోనే, ఆమె గంభీరంలోనే ఆమె అనుకున్న విజయాన్ని అనేది మనకి చూపించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అయినప్పటికీ కూడా మనము ఒకసారి ఆలోచించాల్సింది స్నేహితులారా, ప్రజాస్వామ్యం అంటే కేవలము మనము వేసే ఓటు మాత్రమైతే కాదు, అది మన ధైర్యము అలానే మన బాధ్యత అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అలా María Corina Machado అనే ఆమె చూపించారు. సత్యమే ఇప్పుడు చెప్పే ధైర్యం ఉంటే ఒక మహిళ కూడా మనకి స్వరం కూడా ప్రపంచాన్ని కదిలించగలదని. ఇలా ఆమె మన దేశంలో కూడా ఇలాంటి ధైర్యవంతులు చాలామంది ఉన్నారు. మనకేమి చేయగలమో మనము ఆలోచించాలండి. అలానే ఇవాళ ఎన్నో దేశాలకు సంబంధించి ఎంతోమంది ప్రముఖులు ఉన్నప్పటికీ కూడా ఆమెకి ప్రత్యేకంగా ఈ యొక్క నోబెల్ పీస్ ప్రైజ్ అనేది రావటం అనేది చాలా గొప్ప విషయము. ఇప్పటికే మనకి అమెరికాకి సంబంధించి యుఎస్ఏ యొక్క ప్రెసిడెంట్కి కూడా మనకి ప్రధానంగా ఈ యొక్క నోబెల్ పీస్ ప్రైజ్కి నామినేషన్ అనేది ఈ అనేక దేశాలు అనేది నామినేట్ చేసినప్పటికీ కూడా అంతే ప్రపంచంలోనే అతిపెద్ద అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి సంబంధించి గొప్ప అధినేత అయినప్పటికీ కూడా మనకి నోబెల్ ప్రైజ్ పీస్ ప్రైజ్ అనేది రాలేదు. కాకపోతే ఈ యొక్క మరియా కొరినా మచాడోకి రావటానికి ప్రధానమైన కారణము ఆమె ప్రజాస్వామ్యం కోసం చేసిన పోరాటం అండి. ప్రజాస్వామ్యం అనేది ఒక రోజులో చెప్పే మాట కాదు, ఎన్నో ప్రయత్నాలు త్యాగాలు చేస్తేనే మనకి ప్రజాస్వామ్యం అనేది మనకి వస్తుంది. అలాంటిది ఆమె అక్కడ ఉండే ప్రభుత్వాలని ఎదిరించి ఎంతోగానో ధైర్యాన్ని అనేది ఆమె ధైర్యంతో పోరాడటం అనేది జరిగిందండి. సత్యము చెప్పే ధైర్యం ఉంటే ఎవరైనా కానీ ప్రపంచాన్ని అనేది కదిలించగలరని ఇలాంటి ఎంతోమందికి ఆమె ఒక ఆదర్శప్రాయాలుగా నిలవటం అనేది జరిగింది. అలానే మనము చెప్పదలుచుకున్న మరొక అంశము, ఇప్పుడు ఏదైతే మనము చెప్పుకుంటున్నామో ఇప్పుడైనా కానీ ఇలాంటి కథలు కానీ అలానే ఇలాంటి ప్రైజెస్ కానీ మనకి స్ఫూర్తిని అనేది నింపుతాయండి. అలానే ఇప్పుడు కూడా సత్యం అనేది ఎల్లప్పుడూ నిలుస్తుంది అనేది మనకి ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అలానే ఆ ఉద్దేశంలోనే భాగంగానే మనకి మరియా కొరినా మచాడోకి ఈ సంవత్సరం అనేది నోబెల్ పీస్ ప్రైజ్ అనేది రావటం అనేది జరిగిందండి. ఇది ప్రధానంగా ఏదైతే మనకి నోబెల్ పీస్ ప్రైజ్ ఉంటుందో నోబెల్ పీస్ ప్రైజ్ గురించి అండి అది. Thank you friends, thank you for all.